జీవితం ఎపిసోడ్ 3. ఫస్ట్ ఇయర్ ముగింపుకు వచ్చేసింది. మార్చి ఏప్రిల్లో పరీక్షలు. అందరూ చాలా సీరియస్గా చదువుతూ ఉన్నారు. పరీక్షలు అయిపోయాయి. అందరూ బాగా రాశామని అనుకున్నారు. ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాయి. సాధారణంగా వైదేహి, విజయ, చంద్రికలకు మార్కులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. శశికి మాత్రం వాళ్ళకంటే కొంచెం తక్కువగా వస్తూ ఉంటాయి. వాళ్ళ ముగ్గురికి 70, 80 వస్తూ ఉంటే శశికి మాత్రం 60, 70 వస్తూ ఉంటాయి. పాపం ఎంత చదివినా శశికి వచ్చే మార్కుల పరిధి అంతే. కానీ వాళ్ళకంటే అంత తీసిపోయే చదువు మాత్రం కాదు తనది. డిగ్రీ రెండో సంవత్సరం మొదలైంది. సాధారణంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క టాపిక్ తీసుకుని పాఠాలు చెప్తూ ఉంటారు లెక్చరర్లు. ఈసారి కుమార్ సార్ టాక్సానమీ టాపిక్ తీసుకొచ్చారు. టాక్సానమీ అంటే మొక్కల వర్గీకరణ శాస్త్రం. వృక్షశాస్త్రంలో ఇదే అత్యంత ముఖ్యమైన భాగం. శశికి టాక్సానమీలో కొన్ని డౌట్స్ వచ్చాయి. తన సందేహాలను తీర్చుకోవాలనుకుంది. ఏ చంద్రిక, టాక్సానమీలో నాకు కొన్ని సందేహాలున్నాయి. నీవు తోడుగా వస్తే బాట్నీ స్టాఫ్ రూమ్కు వెళ్లి ప్రసన్నకుమార్ సార్ వద్ద నా సందేహాలను తీర్చుకుంటాను. మరి వస్తావా అని అడిగింది. సరే వస్తాను అని తన అంగీకారాన్ని తెలిపింది చంద్రిక. ఇద్దరు బాట్నీ స్టాఫ్ రూమ్కు వెళ్లారు. ప్రసన్నకుమార్ ఏదో పుస్తకం చదువుతూ ఉన్నారు. నమస్తే సార్ అని ఇద్దరు ఒకే గొంతుతో విష్ చేశారు. నమస్తే రండమ్మా, ఏం కావాలి అని అడిగాడు. సార్, శశికి టాక్సానమీలో ఏవో సందేహాలున్నాయట, అందుకు వచ్చింది అని చెప్పింది చంద్రిక. ప్రసన్నకుమార్ శశి సందేహాలన్నీ చక్కగా నివృత్తి చేశాడు. శశి చాలా సంతోషపడింది. డిగ్రీ అయిన తర్వాత ఏం చేయదలుచుకున్నారు అని ప్రసన్నకుమార్ ఇద్దరినీ అడిగారు. నేను ఎంఎస్సీ చేస్తాను సార్ అని వెంటనే చెప్పింది చంద్రిక. మరి నీవు అని శశిని అడిగాడు. మీరేం చేయమంటారు సార్ అని ఎదురు ప్రశ్న వేసింది శశి. పై చదువులను చదివించడానికి తన తండ్రికి ఆర్థిక స్తోమత లేదు. అయినా ప్రసన్నకుమార్ ఏం చెబుతాడో చూద్దాం అనుకుందామే. మంచి మార్కులు వచ్చి ఆర్థిక స్తోమత ఉంటే పై చదువులు చదవవచ్చు, లేదంటే ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చు, లేదంటే పెళ్లి చేసుకుని గృహిణిగా ఉండిపోవచ్చు అని నవ్వుతూ అన్నాడు ప్రసన్నకుమార్. మీరు చెప్పండి సార్, ఉద్యోగం మేలా గృహిణిగా ఉండడం మేలా అని మరలా ఆరా తీసింది శశి. అది ఇంటి ఆర్థిక పరిస్థితులను బట్టి ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు ఓ మోస్తారుగా ఉంటే గృహిణిగా ఉంటేనే బావుంటుందని నా మనసు కనిపిస్తుంది అని అంటూ తన అభిప్రాయాన్ని తెలిపాడాయన. ఇంతలో బెల్ కొట్టారు. శశి చంద్రిక క్లాస్కు వెళ్లారు. రెండో సంవత్సరం చదువుతూ ఉండగా మధ్యలో మామూలుగా బొటానికల్ టూర్ను ఏర్పాటు చేస్తూ ఉంటారు బాటనీ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఈ టూర్లు సహజసిద్ధ పరిసరాల్లో మొక్కలు, చెట్లు ఎలా ఉంటాయనే అంశాల అధ్యయనానికి ఉపయోగపడుతూ ఉంటాయి. దీనితో పాటు విద్యార్థులకు వినోద విహారాలు లభిస్తాయి. ముఖ్యంగా మొక్కల అధ్యయనానికి ఈ టూర్లు వేసిన దాదాపు 70% విద్యార్థులు ఎంటర్టైన్మెంట్ కోసమే వెళ్తూ ఉంటారు.
ఈసారి ఊటీకి పోవాలని డిపార్ట్మెంట్ వాళ్ళు నిశ్చయించారు. ఊటీ బొటానికల్ గార్డెన్ను చూడడానికి దేశంలోని వివిధ విశ్వవిద్యాలయాల నుండి విద్యార్థులు వస్తూ ఉంటారు. నవంబర్లో టూర్. అందరూ తయారవుతూ ఉన్నారు. టూర్లో ఎలా ఉండాలో విద్యార్థులకు వివరిస్తూ ఉన్నారు లెక్చరర్లు. టూర్కు విద్యార్థులతో పాటు నలుగురు లెక్చరర్లు వెళ్తున్నారు. బాటనీ డిపార్ట్మెంట్ నుండి ప్రసన్నకుమార్, శ్రీనివాసరావు, మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ నుండి రమాదేవి మేడం, రామకృష్ణ సార్ వెళ్తున్నారు. నవంబర్ రానే వచ్చింది. అందరూ రైల్లో బయలుదేరారు. మొదట కోయంబత్తూర్ చేరుకోవాలి. అక్కడి నుండి వేరే రైల్లో ఊటీ చేరుకోవాలి. టూర్లో ఈ ప్రయాణమే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. రైలులో పోతూ ఉంటే నీలగిరి కొండలు అత్యంత మనోహరంగా ఉంటాయి. ట్రైన్ ఎత్తుకుపోయే కొద్దీ మేఘాల్లోకి పోయినట్లనిపిస్తుంది. కిందికి చూస్తే లోతైన లోయలు, ఆ లోయల్లోంచి పుట్టుకొచ్చినట్టు పెద్ద పెద్ద చెట్లు, రకరకాల చెట్లు, అంతా పచ్చదనం, మధ్య మధ్యలో తెల్లని మేఘాలు. ట్రైన్ మేఘాల నడుమ నడిచిపోయినట్లు మెల్లగా కదులుతూ ఉంటుంది. ఊటీ చేరుకున్నారు. ప్లాన్ ప్రకారం అందరూ రాయల్ రిసార్ట్స్లో బస చేశారు. దాదాపు 20 మంది విద్యార్థులకు రమాదేవి మేడం ఇన్ఛార్జి, 20 మంది విద్యార్థులకు ప్రసన్నకుమార్, శ్రీనివాసరావు, రామకృష్ణలు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. అమ్మాయిలకు ప్రత్యేకమైన బస ఇచ్చారు. మరుసటి రోజు 8 గంటలకంతా అందరూ బొటానికల్ గార్డెన్కు వెళ్లాలని లెక్చరర్లు చెప్పారు. ఆ రాత్రి అందరూ నిద్రకు ఉపక్రమించారు. మరుసటి రోజు అందరూ బొటానికల్ గార్డెన్కు చేరుకున్నారు. అక్కడున్న వివిధ రకాలైన మొక్కల శాస్త్రీయ నామాలను ప్రసన్నకుమార్, శ్రీనివాసరావు మాస్టర్లు 2 బ్యాచ్లుగా విడిపోయిన స్టూడెంట్స్కు వివరిస్తూ ఉన్నారు. దాదాపు అందరు విద్యార్థులు ఎంతో శ్రద్ధగా నోట్స్ రాసుకుంటూ వింటూ ఉన్నారు. ఏదో 10 మంది మాత్రం పిచ్చాపాటి అల్లర్లు చేస్తూనే ఉన్నారు. శశి, చంద్రిక, వైదేహి, విజయలు కూడా శ్రద్ధగా వింటూ నోట్స్ రాసుకుంటున్నారు. పై చదువులకు పోవాలనే ఆసక్తి ఉన్న వాళ్ళు ఇటువంటి ఎడ్యుకేషనల్ టూర్లకు బాగా ఉపయోగపడుతుంది. సాయంత్రం కొంత విశ్రాంతి దొరకగానే అందరూ విద్యార్థులు గార్డెన్లో గడిపారు. కొంతమంది పిల్లలు గుంపులు గుంపులుగా లాన్స్ లో కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్రసన్న కుమార్ దూరంగా కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. శశి ప్రసన్న కుమార్ను చూసింది. తనతో ఉన్న గ్రూపు నుండి కొంచెం దూరంగా కదిలింది. కుమార్ సార్తో మాట్లాడాలనుకుని అటువైపు కదిలింది. కొన్ని అడుగులు వేసిందో లేదో, హే శశి అంటూ చంద్రిక పరిగెత్తుకుంటూ వచ్చి, అక్కడ మన వాళ్ళు హార్స్ రైడింగ్ చేస్తున్నారు, చూద్దాం పదా అంటూ లాక్కుని వెళ్ళింది. శశి నిరుత్సాహపడింది. హార్స్ రైడింగ్ దగ్గర కొంతమంది మగపిల్లలు గుర్రాలను ఎక్కి కొంత దూరం వరకు స్వారీ చేస్తూ ఉన్నారు. వారికి గుర్రపు యజమానులు సహాయం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క గుర్రం దగ్గర ఒక్కొక్క యజమాని ఉన్నాడు. జాకీ గ్రూప్ కూడా అక్కడకు చేరుకుంది. శశి, చంద్రిక ఇంకా కొంతమంది అమ్మాయిలు అక్కడనే ఉన్నారు. తమ క్లాస్మేట్స్ ఎలా హార్స్ రైడింగ్ చేస్తున్నారో చూద్దామని.
ఇంతలో జాకీ కూడా స్వారీ చేద్దామనుకున్నాడు. ఒక గుర్రపు యజమాని వద్దకు వెళ్లాడు. జాకీ ఆకారం చూసి అతను కాస్త భయపడ్డాడు. ఇంతలో సీను, ఒరే జాకీ వద్దురా, నువ్వు స్వారీ చేయలేవు అని అరుస్తూ ఉన్నాడు. గుర్రం ఎత్తుగా ఉంది. పొట్టిగా ఉన్న జాకీ ఎక్కలేకపోతూ ఉన్నాడు. గుర్రం యజమాని ఎంత ప్రయత్నించినా ఎక్కించలేకపోతున్నాడు. ఒరే సీను, ఇక్కడికి వచ్చి గుర్రం పక్కన వంగి ఉండు, నీ పైన కాలు పెట్టి ఎక్కుతాను అన్నాడు జాకీ. పాపం ఫ్రెండ్స్ ఉబలాట పడుతున్నాడని సీను జాకీ చెప్పినట్లే చేశాడు. జాకీ సీను వీపు మీద కాలు పెట్టి గుర్రం ఎక్కడానికి ప్రయత్నించాడు. గుర్రం బెదురుకొని పక్కకు జరిగింది. అంతే, కింద పడిపోయాడు. అందరూ ఒకసారి పగలబడి నవ్వారు. పట్టువదలని విక్రమార్కుడిలా మరలా ప్రయత్నించాడు. మరలా క్రింద పడ్డాడు. గుర్రం యజమానితో ఏదో గొడవ పడుతున్నాడు. అతను తన అనుభవంతో ఎంతో మందిని గుర్రం ఎక్కించాడు, కాని జాకీని మాత్రం ఎక్కించలేకపోయాడు. ఒరే జాకీ, నీకు గుర్రం సరిపోదు గాని ఏదైనా గాడిదను చూసుకోరా అన్నాడు సీను. అందరూ పెళ్ళుమని వస్తున్న నవ్వును ఆపుకోలేకపోయారు. ఏది ఏమైనా గార్డెన్స్ లో స్టూడెంట్స్ అందరూ బాగా ఎంజాయ్ చేశారు. మరుసటి రోజు దొడబెట్టకు బయలుదేరారు. దొడబెట్ట నీలగిరి కొండలో అత్యంత ఎత్తైన ప్రదేశం. అక్కడ పర్వత శ్రేణులను టెలిస్కోప్ ద్వారా చూడవచ్చు. చాలా చక్కని ప్రదేశం. ఇక్కడి ప్రకృతి అందాలను చూడవలసిందే గాని చెప్పడానికి మాటలు చాలవు. అట్లాగే ఊటీలోని వివిధ ప్రదేశాలన్నిటినీ చూసి తిరుగు ప్రయాణం అయ్యారు. డిగ్రీ చదువులో విహారయాత్ర ప్రతి విద్యార్థి జీవితంలో చిరస్మరణీయంగా గుర్తుండిపోయే ఒక మధురమైన ఘటన. చదువు పూర్తయ్యాక జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఇటువంటి మధుర స్మృతులను తలుచుకుంటూ ఉంటారు. అప్పుడు అలా చేశాం, ఇలా చేశామంటూ తమ సహోద్యోగులకు, పిల్లలకు చెబుతూ ఉంటారు. శశికి తన క్లాస్లో అందరితో పరిచయమున్న చంద్రిక, విజయ, వైదేహిలతో మాత్రం ఒక గ్రూపుగా కలిసి ఉంటుంది. క్లాస్లో అమ్మాయిలు గాని అబ్బాయిలు గాని ముగ్గురు నలుగురు సన్నిహితంగా ఒక బ్యాచ్గా ఉండడం సహజం. క్లాస్లో మిగతా వారితో పరిచయమున్న ఒక్కో గ్రూపు వారు మాత్రం తమ ఐడెంటిటీని తమకు తెలియకుండానే ఇతరులకు చాటుకున్నట్లు ఉంటారు. శశి బ్యాచ్ వాళ్ళు లైబ్రరీకి, స్టాఫ్ రూమ్కు, ల్యాబొరేటరీకి, క్యాంటీన్కు ఇలా కాలేజీలో ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తుంటారు. వారిది విడదీయని అనుబంధం. ఏదైనా ఆపద వచ్చినా, దుఃఖం వచ్చినా, సంతోషం వచ్చినా కలిసే పంచుకుంటారు. వీళ్లలో విజయది కాస్త దుడుకు స్వభావం. ఇతర సీనియర్ విద్యార్థులు గాని తమ సహోద్యాపకులు గాని వీళ్ళ దగ్గర వెకిలి వేషాలు వేస్తే ఆమె చాలా దూకుడుగా స్పందిస్తుంది. పైగా తన తండ్రి ప్రభాకర్ రావు సర్కిల్ ఇన్స్పెక్టర్. అప్పుడప్పుడు శశిని ఉద్దేశించి విజయ, చూడమ్మా శశి, నిన్ను ఆ దేవుడు ఇంత అందంగా పుట్టించాడు కాబట్టి, నువ్వు మా బ్యాచ్లో ఉన్నావు కాబట్టి ఈ మగరాయిలు మన బ్యాచ్తో ఇలా వెకిలి చేష్టలు చేస్తున్నారు అంటూ ఉంటుంది సరదాగా. అయితే ఆ ముగ్గురులో శశి చాలా అందంగా ఉంటుందని ఎవరికీ ఎలాంటి ఈర్ష్య లేదు. పైపెచ్చు బాగా ఆమెను అభిమానిస్తారు.
శశి కుటుంబం ఉన్న వీధిలోనే నాలుగిండ్ల అవతల విజయ ఇల్లు ఉంటుంది. విజయ అమ్మగారు సరోజిని, విజయ అన్న భరత్ చెన్నైలో బీటెక్ చదువుతున్నాడు. తమ్ముడు గౌతమ్ 10వ తరగతి చదువుతున్నాడు. విజయది సంపన్నుల కుటుంబం. ప్రభాకర్ చాలా గౌరవం ఉన్న పోలీస్ ఆఫీసర్. సిన్సియారిటీకి మారుపేరు, అవినీతికి దూరం. తల్లి సరోజిని కూడా సంస్కారవంతమైన ఇల్లాలు. ఎంత అధికారం, ధనమున్నా చాలా అనుకువగా ఉండే కుటుంబం. సరోజిని మాట తీరు చాలా చక్కగా ఉంటాయి. అదే సంస్కారం, ప్రవర్తన పిల్లలకు కూడా అబ్బింది. కాకపోతే అల్లరి మూకలకు ఎలా జవాబు చెప్పాలో, అనవసరంగా తన విషయంలో జోక్యం చేసుకునే వాళ్లను ఎలా ఎదిరించాలో విజయకు బాగా తెలుసు. తండ్రి పోలీస్ ఆఫీసర్ కాబట్టి కాస్త తొందరపాటు స్వభావం అలవాటైందామెకు. చంద్రిక ఇల్లు కూడా అదే వీధిలో ఉంది. ఆమె నాన్నగారు చిత్తూరు కోఆపరేటివ్ చక్కెర ఫ్యాక్టరీలో ఎండీగా ఉన్నారు. పేరు మాధవరావు, తల్లి సుధారాణి. ఈ దంపతులకు చంద్రిక ఒకగానొక కూతురు. ఆమె చాలా గారాబంగా పెరిగినప్పటికీ హద్దులు మీరి ప్రవర్తించదు. తల్లిదండ్రులను గొంతెమ్మ కోరికలతో ఇబ్బంది పెట్టదు. శశిని విడిచి ఒక్క క్షణం ఉండలేదు. కాలేజీ నుండి రాగానే చంద్రిక శశి ఇంటికి గాని లేదా శశి చంద్రిక ఇంటికి గాని కాలక్షేపానికి వచ్చిపోతూ ఉండాల్సిందే. వీళ్లతో విజయ తరచూ కలవకపోయినా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటుంది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.